పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో Kondaveedu ఉత్సవాల సందడి మొదలైంది. చారిత్రక వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పే ఉత్సవాల్లో భాగంగా చిలకలూరిపేటలో Kondaveedu టూ కే రన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. రన్లో MLA Prathipati Pullarao, collector Kritika Shukla పాల్గొని విద్యార్థులు, యువతను ఉత్సాహపరిచారు. Kondaveedu చరిత్రలో మన ప్రాంతానికి ప్రత్యేక స్థానం ఉందని, ఈ ఉత్సవాల ద్వారా ఆ వైభవాన్ని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పాలన్నారు. ప్రతి ఒక్కరూ ఉత్సవాల్లో భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
ఎనిమిది గతంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో Kondaveedu ఫెస్ట్ నిర్వహించాం, ఘాట్ రోడ్డును ప్రారంభించాం. దీన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సభా వేదికగా ప్రకటించడం కూడా జరిగింది. ఆ తర్వాత ఐదేళ్లు ఈ Kondaveedu ఫెస్ట్ నిర్వహించలేదు. తిరిగి మరలా ప్రారంభించాం. ఈ Kondaveedu ఫెస్ట్ రెడ్డి రాజుల యొక్క చరిత్రని, Kondaveedu పోర్టు చరిత్రని ఈ తరానికి భవిష్యత్ తరాలకు కూడా తెలియజెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చరిత్రను నెమరు వేసుకునేటువంటి విధంగా, జ్ఞాపకాలు చేసేటువంటి విధంగా దీన్ని తయారు చేస్తా ఉన్నాం. Kondaveedu ఫెస్ట్ అనేటువంటిది మా కలెక్టర్ గారు చెప్పినట్టు పిల్లలు కానీ కుటుంబంతో వచ్చి రెండు రోజుల పాటు కష్టాలన్నీ మర్చిపోయి ఎవరికైతే స్ట్రెస్లో ఉన్నారో, ఎవరైతే ఒత్తిడి గురవుతూ ఉన్నారో రెండు రోజులు రిలాక్సేషన్గా కుటుంబంతో పిల్లలతో వచ్చి గడిపేటువంటి అవకాశాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. దీని మీద హెలికాప్టర్ ఎప్పుడైనా ఎక్కాలి అనే కోరిక ఉండేటువంటి వాళ్ళకి హెలికాప్టర్ రైడ్ ఉంది, హార్స్ రైడ్ ఉంది, శాండ్ ఆర్ట్ ఉంది. ఎప్పుడు చూడనటువంటి అనేక రకాలైనటువంటి ఏర్పాట్లు ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం జరిగింది. Kondaveedu కొండ మీద మూడు చెరువులు ఉన్నాయి. రాష్ట్రంలో ఎక్కడ కూడా కొండ మీద మూడు చెరువులు ఉండవు. మూడు వందల అరవై ఐదు రోజులు ఉండేటువంటి చెరువులు, దాంట్లో బోట్ రైడింగ్ కూడా ఉంది. మూడు చెరువులతో పాటు బోట్ రైడింగ్ కూడా వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు ఎంజాయ్ చేసేటువంటి దానికి అవకాశం ఉంది. కింద కల్చరల్ టీమ్స్ ఉన్నాయి. ఏడవ తేదీ సమీరా భరద్వాజ్, ఎనిమిదవ తేదీ గీతా మాధుర్, ఏడవ తేదీ ప్రారంభోత్సవానికి కేంద్ర మంత్రి మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, దేవాదాయ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన ఎంపీ కృష్ణదేవరాయలు గారు వస్తున్నారు. సాయంత్రం పూట మన చీఫ్ విప్ ఆంజనేయులు గారు, మన అరవింద్ బాబు గారు ఎమ్మెల్యేలు రావడం జరుగుతూ ఉంది. ఎనిమిదవ తేదీ టూరిజం మినిస్టర్ కందుల దుర్గేష్ గారు, రోడ్లు భవనాల శాఖ మంత్రి జనార్దన్ రెడ్డి గారు రావటం జరుగుతుంది. వారి ఆధ్వర్యంలో కోటప్పకొండ వైభవంగా తిరునాళ్లు జరుగుతాయి. Kondaveedu పోర్టు ఫెస్టివల్ కూడా ఏడు ఎనిమిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా, ఇది ఒక చిలకలూరుపేట నియోజకవర్గం, పల్నాడు గుంటూరు జిల్లాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పర్యాటకులు వచ్చి సంతోషించేటువంటి ఫిబ్రవరి ఏడు ఎనిమిది. దీన్ని రాబోయే రోజుల్లో ప్రతి సంవత్సరం మా కలెక్టర్ గారు డిక్లేర్ చేశారు.
ఏడు ఎనిమిది శని ఆదివారాలు, శని ఆదివారాలు ఎప్పుడు వస్తే అప్పుడు ఫిబ్రవరి మాసంలో ప్రతి నెల Kondaveedu ఫెస్ట్ నిర్వహించడం జరుగుతుంది.
తెలుగు జాతి చరిత్రకు సజీవ సాక్షి Kondaveedu fort మంచి పొటెన్షియల్ ఉన్న టూరిజం స్పాట్గా ఈ Kondaveedu fort పొటెన్షియల్ని అందరికీ పరిచయం చేయడానికి seventh and eighth February Kondaveedu fest ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని సందర్భంగా ఈరోజు చిలకలూరిపేటలో కర్టన్ రేజర్ ఈవెంట్గా టూ కే వాక్ విజయవంతంగా ఏర్పాటు చేశాము. Kondaveedu ఫెస్ట్లో హెలికాప్టర్ రైడ్తో పాటు adventure sports, horse riding, boating, kayaking, flower show, sand art show, cultural programs, గాయకులు గీతా మాధురి గారు, సమీరా భారద్వాజ్ గారు, జబర్దస్త్ టీంతో చాలా ప్రోగ్రామ్స్ పెట్టడం జరిగింది. సో దానికి rupees thirty five hundred per person per person టికెట్తో six to eight minutes helicopter aerial ride experience కూడా ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా అందరు వచ్చి దీన్ని చూసుకోవాలి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.